వీళ్ళ దగ్గర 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 80 మంది స్టూడెంట్స్ ఉన్నారు. 5th class నుంచి డిగ్రీ వరకు, ఇంటర్మీడియట్, 10th, 9th అందరూ. వీరికి ప్రతి 3 పూట్ల భోజనం, మళ్ళీ ఫీజులు అన్నీ ఆ ఆశ్రమం అది ఫౌండేషన్ వాళ్ళు అరేంజ్మెంట్ చేసి ఇట్లనే ఎవరినొకరిని సహాయం చేసి వాళ్ళని అడిగి వాళ్ళని పోషించడం జరుగుతుంది. వారు కూడా మనకు ఫోన్ చేసి ప్రతి సంవత్సరం మీ ఇన్స్టలేషన్ రోజు కానీ ఎప్పటికైనా సరే మాకు ఒక ఏదన్నా సహాయం చేయండి క్లబ్ తరఫున అంటే, అమ్మ మీకు మేము బియ్యం ఇస్తాము ఒక 4-5 బ్యాగులు అంటే, కాదు బియ్యం కాదండి, పిల్లలకి స్కూల్కి ఫీజులు కట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది డబ్బులు, మీరు ఏదైనా మీరు ఎంత ఇచ్చినా కూడా మాకు ధన రూపాయలు ఇస్తే మంచిదని చెప్పడం జరిగింది. సరేనమ్మా అని మా క్లబ్ తరఫున మేము ఒక 5,000 రూపాయలు ఇస్తాము, మీ ఎవరైతే మీ వాళ్ళు ఉన్నారో మీ ప్రతినిధిని వాళ్ళని పంపించమంటే ఆ రోజు ఈ రోజు రావడం జరిగింది. మన క్లబ్ తరఫున 5,000 రూపాయలు వారికి మనం ఈరోజు సహాయం కింద చేయడం జరుగుతుంది. Thank you. అలాగే నా పర్సనల్ కూడా ఒక 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
జై వాసవి. నిజంగా అండి 5,000 ప్లస్ ఒక 1,000 బోనస్ ఇప్పుడు అన్నగారు కొత్త వెంకటేశ్వరాన్ని ఎక్స్ట్రా స్పాన్సర్ చేశారు. 6,000 రూపాయలు మొత్తము వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ తరఫున వెళ్తుంది. ఎక్స్ట్రా 1,000 రూపాయలతో కొత్త వెంకటేశ్వరంలో పర్సనల్ గా 1,000 రూపాయలు స్పాన్సర్ చేశారు కాబట్టి. 1 2 1 2 3 1 2 1 2 3 పలకరిస్తుంటారు. అయినా ఇంతసేపు టైం ఇచ్చినట్టే నేను చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటా ఆ సీను, నేను 2 2 మినిట్స్ అంటే ఆయన స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. నిజంగా చాలా కృతజ్ఞతలు అన్న మీకు. మీ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న అధినేత మహారథులందరికీ నమస్కారం. ఈ 2017లో ఈ సంస్థ స్థాపించినప్పటి నుంచి కొత్త వెంకటేశ్వరరావు గారికి రైట్ హ్యాండ్లో ఉంటూ ఈ కార్యక్రమాన్నింటిలో ముందు జరుగుతున్న అందుకు వెంకటేశ్వరరావు గారిని అభినందిద్దాం. ఎందుకంటే పదవులు అనేవి పెరుగుతుంటాయి కానీ ఫౌండర్ చైర్మన్ అనేది మాత్రం నా దృష్టిలో ఒక గొప్ప బలం అది. ఎందుకంటే ఆయన మనసులో వచ్చిన థాట్ని వెంటనే ఫౌండర్ చైర్మన్గా స్టార్ట్ చేసి ఈ మెంబర్స్ అందరినీ కలుపుకుని, అలాగే నా దగ్గర కూడా అప్పుడే వచ్చి మెంబర్గా జాయిన్ అవ్వమంటే నేను జాయిన్ అయ్యాను. అలాగే ఏంటంటే మనందరం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటాం, అందరూ ఇవాళ కృష్ణానగర్ జూబ్లీహిల్స్లో ఉన్నాం మనందరం. మనందరినీ కూడా ఓ తాటి మీద నడిపిస్తున్న మా కొత్త వెంకటేశ్వర గారికి ముందుగా అభినందిద్దాం. అలాగే మా వెంకటేశ్వర గారి తర్వాత మనం చాలామంది ప్రేమించవచ్చు, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అలాగా స్వచ్ఛమైన మనసున్న, మంచినీళ్ళు లాంటి మనసున్న మా వాటర్ రమేష్ గారు నన్ను చాలా అభిమానంగా చూస్తూ ఉంటారు, చాలా అభినందిస్తుంటారు. కాబట్టి ఎందాక సింగార శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఆయన కోసం ఇవాళ నేను 2 గంటల కామ్గా కూర్చున్నా ఇక్కడ.
ఎందుకంటే ఆయనకి మేము ఇచ్చేది ఏం లేదు, అట్లీస్ట్ కృతజ్ఞతాభావం అంతకన్నా ఏం లేదు. రమేష్ గారు డెఫినెట్గా ఈ సంవత్సరం అదిరిపోయేలాగా కార్యక్రమాలు చేస్తారు. పాత 7 ప్రెసిడెంట్లు ఏం చేశారో దానికి మించి డెఫినెట్గా చేస్తారు ఆయన. వెంకటేశ్వరరావు గారు, మా వెంకటేశ్వరరావు గారి సపోర్ట్తో మన రమేష్ గారు తప్పనిసరిగా చేస్తారు. ఎందుకంటే ఆయనకి పని చేయాలని మంచి తపన కృషి ఉంది. ఇంకా ఆయనకి బాధ్యతలు కూడా తక్కువైనాయి ఇప్పుడు ఈ మధ్య. ఇద్దరు పిల్లలకి పెళ్లి చేశారు, మనవడు కూడా ఉన్నాడు కాబట్టి మా సోదరి ఆయనకి రైట్ హ్యాండ్ లాగా సపోర్ట్ చేస్తావిడి. ఈయనున్నా లేకపోయినా పాపం బిజినెస్ కానీ ఫ్యామిలీ కానీ బాగా చూసుకుంటారు ఆవిడ. కాబట్టి అలాంటి సపోర్ట్ చేసే భార్య ఉండటం అందరికీ అదృష్టం అండి. చాలామందికి ఇంట్లో వెళ్తే ఏదో అంటారు చూడండి, అలాగా అగ్నెస్ట్గా ఉంటారు. కానీ అలా కాకుండా రమేష్ గారికి 24 అవర్స్ ఆవిడ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి రమేష్ గారు ఇన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుంటారు. అలాగా ఈవేళ మనందరం ఇలా కూర్చున్నామంటే దానికి కారణం మాత్రం వాసవి క్లబ్ ఫౌండర్ చైర్మన్ కొత్త వెంకటేశ్వరరావు గారు అనే విషయం మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. అయితే మా రమేష్ గారిని ఈ సివిల్ డ్రెస్లో కాకుండా ఇలాగా కోర్టులో చూడాలని నేను కోరుకుంటున్నాను. నా మాట మీరు శిరస వహించాలి, లేదా నేనే సూట్ కొట్టుకొని మీకు బట్టలు పెట్టి పంపుతా అంటారు కదా, సూట్ పెట్టి పంపిస్తాను మీకు. కొత్త వెంకటేశ్వర ఆల్రెడీ సూట్లు ఉన్నాయండి ఆయనకి. ఆయన ఈవేళ కావాలని గెటప్ మార్చారు అంతే అండి, లేదా ఆయన ఇప్పుడు సూట్లో ఉంటారండి. Thank you Ramesh గారు, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. మీరు డెఫినెట్గా ఈ సంవత్సరం ఆ 7 ప్రెసిడెంట్ కంటే ఒక 10 ఏళ్ళు ఎక్కువ చేయాలి మీరు. Thank you అండి. ఎందుకంటే 7 ప్రెసిడెంట్ నేనే మర్చిపోయాను, ఆయన అందరి పేర్లు బత్స పాపం చెప్పారంటే డెఫినెట్గా ఆయన ఎంత బ్రెయిన్ ఉందో చూడ ఆలోచించండి. అలాంటి మంచి మనిషికి మనందరూ సపోర్ట్ చేద్దాం. Thank you.
Thank you.
అన్నగారు వేపించారు, ఎంఎంఎన్ మెంబర్షిప్ చేర్పించి ఆ కోట్ వేయించారు. ఆ కోరిక తీరింది నాకు. Thank you అన్నగారు, thank you.
Next time ఇంకో కార్యక్రమంలో ఆ కోట్ వేసుకొని రమ్మని కోరుతున్నాడు అన్న. అంతే, ఏ మీటింగ్ అయినా రావాలి నిజంగా.
జై వాసవి, జై వాసవి. జూబ్లీహిల్స్ 9వ ప్రమాణ స్వీకారానికి సభాధ్యక్షత వహించిన, ఇప్పుడే అధ్యక్ష స్థానం అధిరోహించిన రమేష్ అన్న గారికి, మరి మన ముఖ్య అతిథి పెద్దలు భాను నరసింహ గారికి, అదేవిధంగా మన గవర్నర్ అన్న ప్రదీప్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నాతోటి వాసవి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా చార్టర్ ప్రెసిడెంట్ గురించి ఇప్పుడే మన పెద్దలు చెప్పారు రామసత్యనారాయణ గారు. నిజంగా అది అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా మా క్లబ్కి చార్టర్ ప్రెసిడెంట్నే. ఎందుకంటే అది ఎవరు వచ్చినా ఎంతోమంది మారుతుంటారు, కానీ ఆ పదవి మాత్రం మారదు. ఎప్పుడైనా అది బతుకున్న రోజు చార్టర్ ప్రెసిడెంట్ అనే పిలుస్తారు. మరి నిజంగా ఆ పదవి పిలిపించుకోవడం కాదు, దానికి ఆ బాధ్యత కూడా మన మీద ఉంటుంది. వెంకటేశ్వరరావు గారు క్లబ్ను నడిపించేది, రేపు కొత్త టీం తయారు చేయాలంటే వారు ఇప్పుడు 3 నెలల ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు. ఆ విధంగా మరి నిజంగా వారికి ఈ సభాముఖంగా శుభాకాంక్షలు. ఎందుకంటే మమ్మల్ని కూడా ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ అయినా ఇప్పుడు మీ క్లబ్కి వస్తే మేము సొంత క్లబ్కి వచ్చినట్టు ఫీల్ అవుతాం. మమ్మల్ని చాలాసార్లు పిలిచారు, మరి అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా మేము వచ్చాము. మరి ఫ్యూచర్లో కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందిస్తానని మరి ఇప్పుడు ప్రెసిడెంట్ గారి గురించి అందరూ చెప్పారు.
ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి తీసుకెళ్తాడని ఆశిస్తూ, మరి నా తరఫున డిస్ట్రిక్ట్ పక్షాన, నా హోమ్ క్లబ్ కాపలా సర్కిల్ పక్షాన కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, వేదిక ముందున్నటువంటి మన వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ మెంబర్స్కి, తోటి అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా, మన ప్రెస్ మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీకు తెలుసు 2017లో మన వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ పెట్టుకొని ఆ రోజు నాకు వచ్చిన ఆలోచనతో మరి వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ పెట్టడం జరిగింది. నేను ఒక్కనే, మీరు ఇందాక సింగర్ శ్రీరామ్ గారు చెప్పారు ఇట్లా క్లబ్ పెట్టాలనుకుంటున్నానా, ఎట్లా దీని ప్రాసెస్ ఏంటంటే ఆయన చెప్పడం జరిగింది. మరి వెళ్ళి ఎమ్మటే 18,000 రూపాయలు కట్టాలి అంటే నేను సేవ చేయాలి అనే నాకు రమేష్ అన్న గారి లాగే ఆయనకి సేవ చేయాలని ఉంటుంది, నాకు కూడా అదే సేవ చేయాలి, మనము ఈ సమాజానికి మనం ఏదో ఉపయోగపడాలి, మన నుంచి 10 మంది అంటే వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉంటాయి, అన్ని అవసరాలు తీర్చలేకపోవచ్చు, కొంత వాళ్ళ బాధలో కావచ్చు, వాళ్ళకున్న అవసరంలో కావచ్చు, మనం ఒక భాగం అయితే చాలు అనే ఆలోచనతో మంచి 3 ఉద్దేశాలతో వాసవి క్లబ్ పెట్టడం జరిగింది. ఫెలోషిప్, లీడర్షిప్, సర్వీస్ అనే 3 ఐడియాలతో పెట్టడం జరిగింది. ఆ 3 కూడా నాకు నచ్చి ఈ క్లబ్ పెట్టడం జరిగింది. క్లబ్ పెట్టినప్పుడు కూడా నేను చాలా కష్టపడ్డాను. నాకు అప్పుడు కిరాణా హోల్సేల్ షాప్ ఉంది, మీ అందరికీ తెలుసు. దగ్గర దగ్గర మా 150 మందిని చేర్చడానికి 3 నెలలు 4 నెలలు పెట్టింది మెంబర్షిప్. ఒకరోజు ఒక పూట షాప్ తీసి ఒక పూట మూసేసి తిరిగిన రోజులు ఎన్నో ఉన్నాయి. అంటే క్లబ్ పెట్టాలి, పెట్టడమే కాదు, ఈ క్లబ్ని ముందు మనం ఒక డిస్టిక్లో మనకు పేరు రావాలి, మనం లీడర్గా ఎదగాలి, మనం ముందు సొసైటీకి మన క్లబ్ నుంచి ఏదో కొంత సహాయం జరగాలి అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు నేను చాలా మందికి ఫోన్ చేసి అడగడం జరిగింది, సెక్రటరీగా మీరు తీసుకోండి, ట్రెజరర్గా, ఎందుకంటే నాకు అప్పుడు పరిచయాలు లేవండి. దగ్గర దగ్గర మనకు కుటుంబాలు 200 కుటుంబాలు ఉన్నాయి, కానీ నాకు అంత పెద్దగా పరిచయాలు లేవు. ఎప్పుడైతే ఈ వాసవి క్లబ్ పెట్టి మనం ముందుకెళ్తున్నామో చాలా మందితో సత్సంబాలు ఏర్పడ్డాయి. మన వయసు కమ్యూనిటీ అంతా కూడా పరిచయాలు ఏర్పడ్డాయి. అలాగే ఇప్పుడు తుమ్మలపల్లి రామసత్య అన్న గారితో నాకున్న అనుబంధం అది ఎట్లా వచ్చిందంటే, నా షాప్కి ఒక కస్టమర్ వస్తాడు, అన్నగారు మీరు క్లబ్ పెట్టారు, మీ వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన నిర్మాత పెద్ద నిర్మాత ఉన్నాడు, వారిని కూడా మీరు పోయి కలవండి, మీ క్లబ్లో చేర్చుకుని అంటే నేను పోయి అన్నగారిని కలిసి, సార్ ఇది సో అండ్ సో మాది గుంటూరు, ఇది నేను ఇట్లా నా బిజినెస్ ఇది వాసవి క్లబ్ అని పెట్టానండి, దీని ద్వారా సేవ చేయడానికి మన వైశ్య కమిటీని అందరినీ ఒక తాటి మీదకి తేవాలని ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మీరు కూడా మెంబర్షిప్ చేరాలంటే ఎమ్మటే ఏం మాట్లాడకుండా మెంబర్షిప్ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా ఇద్దరికి ఎప్పుడు కూడా మేము చిన్నపిల్లలాగా చిన్నపిల్లలాగా పెద్దలాగా పెద్దలాగా మాట్లాడుకుంటూ మంచిగా ఒక అనుబంధాన్ని, రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకుంటూ వారితో ఈ రోజు వరకు ఇక్కడ వరకు ఈ క్లబ్కు కూడా ఎన్నో సూచనలు సలహాలు అన్నగారికి తీసుకోవడం జరుగుతుంది. మరి మనకి ఈ ఫిలిం ఛాంబర్ ఎప్పుడు కావాలన్నా కూడా అన్నగారే దగ్గరుండి మాది వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ ఉంది, దానికి మీటింగ్ మాకు ఎవరు మాకు పలానా రోజు డేట్ కావాలంటే వేరే వాళ్ళది ఫంక్షన్ ఉన్నా కూడా అది పక్కకు జరిపించి లేకపోతే సాయంత్రానికి ఏదో చేసి మనకి ఈ రోజు టైంగా ఈ డేట్కి కావాలంటే ఆ డేట్కి ఇప్పించి మరి మన వాసవి క్లబ్కి ఎంతో ఉపయోగపడుతుంది. మా రామసత్యన్న గారికి ముందుగా నేను ఎంతో వెనుకబడి ఉంటారని చెప్పుకుంటూ, మరి అలాగే వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ పదవులు తీసుకుంటున్నారు చాలా మంది, తీసుకోవాలి, మీరు అందరూ కూడా ఎదగాలి. ఇప్పుడు చాలా మంది ప్రెసిడెంట్ చేశారు, నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు జోన్ చైర్మన్ చేయండి, రీజన్ చైర్మన్ చేయండి, ఇంకా ముందుకెళ్ళండి, ఇంకా డిస్ట్రిక్ట్లో ఎదగండి అని చెప్పడం జరుగుతుంది. ఒక 7 మంది ఇందాక రమేష్ అన్న గారు చెప్పారు, 7 మంది ప్రెసిడెంట్ చేశారు, ఎవరు కూడా జోన్ చైర్మన్ లేరు. ఒక కొండూరు సీనన్నే జోన్ చైర్మన్ తీసుకున్నారు. తర్వాత రీజన్ చైర్మన్ తీసుకోమని చెప్పాం, ఆయనకు కాదన్న నా వల్ల కాదు, నాకు వేరే పనులు ఉన్నాయి, నేను తీసుకోలేనని చెప్పాడు. అలాగే మన కైలాస్ సీనన్న కూడా జోన్ చైర్మన్ తీసుకునే సంవత్సరం, ఆయన వచ్చే సంవత్సరం కూడా రీజన్ చైర్మన్ తీసుకోవాలని, మన క్లబ్లో ఇంతమంది నాయకులు ఉన్నారు, మన క్లబ్ పెట్టడం వలన ఇంతమంది నాయకులు ఎదిగారు అని నేను ఫస్ట్ సంతోషించేది ఎవరు ఉన్నారంటే అది నేనే. ఎందుకంటే ఆ క్లబ్ పెట్టింది నేను కాబట్టి ఆ క్రెడిట్ అంతా మీకు ఎంత వస్తుందో నాకు అంతకంటే డబ్బులు వస్తుంది. వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ ఇంతమంది నాయకులు ఉన్నారు, దానికి కారణం ఎవరంటే ఆ క్లబ్ పెట్టినటువంటి కొత్త వెంకటేశ్వరరావు గారు. అది ఒక్క స్వార్థం తప్పితే నాకు వేరేం లేదండి. మీరు అందరూ పదవులు తీసుకోండి, కష్టపడండి, ముందుకెళ్ళండి, డిస్ట్రిక్ట్లో ఎదగండి అని కోరుకుంటూ, మరి మీకు తెలుసు మన వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ తరఫున ప్రతి నెల అమావాస్య రోజున అన్నదానం చేయడం జరుగుతుంది. దానికి ఎంతో దాతలు తలా 1000 రూపాయలు, 1000, 1500, 2000 వారి ఇష్టానుసారం నెలకి ఇంత ఇవ్వటం జరుగుతుంది. వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు చేయాలని, మరి వాసవి క్లబ్ జూబ్లీహిల్స్కి ఇంకా ముందు ముందు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఉన్న సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రెసిడెంట్ పదవులు, సెక్రటరీ పదవులు, ట్రెజరీ పదవులు అన్నీ తీసుకొని జోన్ చైర్మన్గా రీజనల్ డిస్టిక్లో నాయకులుగా ఎదగాలని కోరుకుంటూ, మరి ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి 2025 సంవత్సరం ప్రెసిడెంట్ గారు శ్రీ కొమ్మూరు రమేష్ గారు, సెక్రటరీ శ్రీ వీసంశెట్టి శ్రవణ్ కుమార్ గారు, ట్రెజరర్ శ్రీ ఉడతా సీతారాం గారు, ఈ ముగ్గురికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ మన పెరుమాళ వెంకటరత్నం గారు, వారికి ఈ రోజు ఏదో పని ఉండి రాలేకపోయారు, వారికి మన క్లబ్కి అన్నపూర్ణ పథకం చైర్మన్ పెట్టుకోవడం జరిగింది. మరి మన సన్నిధి సత్యనారాయణ గారికి, అలాగే ప్రతి ఒక్క పోయిన సంవత్సరం ప్రెసిడెంట్ చేసినటువంటి కైలాస్ శ్రీనివాస్ గారికి, అలాగే సెక్రటరీ ఎర్రం బాలరాజు గారికి, ట్రెజరర్ కోతికొండ నరసింహ గారికి, వీరంతో కష్టపడి పోయిన సంవత్సరం క్లబ్ని మంచిగా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ సంవత్సరం అదే కోవలో మా రమేష్ అన్న గారు, శ్రవణ్ కుమార్ గారు, ఉడతా సీతారాం వారికి నా తరఫున, మన క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే కాలంలో మన అందరం కలిసి కట్టుగా మంచిగా ఇంకా మంచి మంచి పనులు మన క్లబ్ తరఫున చేయాలని. మరి మన గవర్నర్ గారు ప్రదీప్ కుమార్ గారు ఉన్నారు, వారికి ఈ సంవత్సరం గవర్నర్ గారు అయ్యారు. వారు పోయిన సంవత్సరం వైస్ గవర్నర్ గారు ఉన్నారు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు సంగారెడ్డిలో. మరి వెంకటేశ్వరరావు, మీకు ఈ సంవత్సరం డిస్టిక్లో ఏం పదవి తీసుకుంటారు, ఏం చేస్తారు అంటే, అన్న నాకు పదవి కాదు ముఖ్యం, నాకు ఏది ఇచ్చినా దానికి న్యాయం చేస్తాను, అది మీరే ఏది ఇచ్చినా సరే నేను తీసుకుంటానని చెప్తే మీ ఇష్టం. మీకు పోయిన సంవత్సరం ఏం చేశారంటే నేను అన్నపూర్ణ పథకం చేశానని చెప్పాను. ఈ సంవత్సరం కేసీఎఫ్ చేయండి అన్న అంటే వారి సూచనల మేరకు మొన్న మైక్రో క్యాబినెట్లో అపాయింట్మెంట్ లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. దానికి కూడా నా శాయశక్తుల డిస్ట్రిక్ట్ లెవెల్లో నేను ఎంతవరకు సేవ చేయాలో అంతవరకు చేసుకుంటానని చెప్పుకుంటూ, మరి ఇంకొక మన ఇంటర్నేషనల్ డైరెక్టర్ లాస్ట్ ఇయర్ మన పాస్ట్ గవర్నర్ గారు శ్రీ బాణ నరసింహ గారు, వారు కూడా పోయిన సంవత్సరం SCB 105ని ఉర్రూతలూగించారు. మంచి మంచి కార్యక్రమాలు చేశారు. మన ఇంటర్నేషనల్లో ఫస్ట్ స్థానంలో, రెండో స్థానం, కొన్ని కొన్ని వాటిల్లో ఫస్ట్ స్థానం, రెండో స్థానం, మూడో స్థానం నిలబెట్టారు. అది వారి వారి యొక్క సామర్థ్యతను తెలియజేస్తుంది. మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన సముద్రాల కృష్ణమూర్తి గారు రాబోయే సంవత్సరానికి గవర్నర్ గారు, వారితో కూడా మనకు మంచి సాన్నిధ్యం ఉంది. మరి వారు కూడా రాబోయే కాలంలో మంచి మంచి పదవులు చేయాలని, అలాగే మన వాసి మన పక్కన ఉన్నటువంటి అమీర్పేట ప్రెసిడెంట్ గారు, పాత ప్రెసిడెంట్ గారు, ఎక్స్ ప్రెసిడెంట్ గారు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జి మన కటకం భాస్కర్ గారు, అలాగే మన సింగార్ సీనన్న గారు, వేదిక మన క్లబ్ నాయకులు అందరికీ ప్రతి ఒక్కరు కూడా పదవులు తీసుకొని కష్టపడి ఈ క్లబ్ని మంచి పేరు తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you everyone.
మనము సేవ ఎన్నో రకాలుగా చేస్తుంటాము, కానీ ఒక సంస్థ ద్వారా చేస్తే మనకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఆ గుర్తింపు ద్వారా చేస్తే ఏంటంటే 10 మంది కూడా వస్తారు. పెరుగు ఉంటుంది, ఆ పెరుగులో వెన్న ఉంటుంది, దానికి విలువ ఎక్కువ. అలాగే ఆ వెన్నను మనం తయారు చేసి నెయ్యిలాగా చేస్తే దానికి ఇంకా ఎక్కువ విలువ ఉంటుంది. అలాగే మనిషిలో మనం మనిషి కన్నా మనిషిలో దాగిన మంచితనానికి మనకు ఎక్కువ విలువ ఉంటుంది. మనం చేసే కార్యక్రమం మనస్ఫూర్తిగా చేస్తే ఎక్కడైనా మన గుర్తింపు అనేది ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను. ప్రతి విషయాన్ని మనం క్లబ్కు ఏం చేస్తున్నామని చెప్పి మనం ఎన్నో కార్యక్రమం చేసుకుంటే అన్నగారు మన జూబ్లీహిల్స్ వాళ్ళు ఎన్నో కార్యక్రమం చేస్తారు. ఒక్కొంతని క్లబ్ అనేది నడవడం కష్టము. ప్రతి ఒక్కరు కష్టపడి చేస్తే ఆ క్లబ్ యొక్క విలువ అనేది పెరుగుతుంటుంది. వాళ్ళు చేసే కార్యక్రమంలో స్ఫూర్తిగా వేరే క్లబ్బును చూసుకొని చేస్తే ఎంతో బాగుంటుందని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు అంటే జూబ్లీహిల్స్ వాళ్ళు అన్ని విధాలా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ చేసి మన యొక్క క్లబ్లో మన యొక్క చెప్పినట్టు గవర్నర్ గారు చెప్పినట్టు 20 లక్షలు ఆదాయం వాళ్ళు ఇచ్చారని చెప్పారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు. అలాంటి కార్యక్రమాలు ఏదైనా బస్ షెల్టర్ కానీ, పర్మనెంట్ ప్రాజెక్ట్ కానీ, ఒక స్కూల్లో కానీ, ఎక్కడైనా కానీ మూత్రశాల ఉంటుంది ఏదైనా కట్టించి వాళ్ళ యొక్క పేరును సార్థకం చేసుకోవాలని చెప్పి సభాముఖం చెప్తున్నాడు. ఎందుకంటే అందరు చేసే కార్యకర్తలే ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఒక 20 మంది తాటి మీద ఉన్నారు, వాళ్ళు ఒక దాని మీద ఉన్నారు. అలాంటి కార్యక్రమం మంచిది చేసి మన యొక్క డిస్టిక్లో మంచి పేరు తెస్తారని చెప్పి ఈ యొక్క కొత్త పిఎస్టీల వరకు మనం చేస్తున్నాం. మనం చేస్తుంటే ఎప్పుడైనా పోతుంటే ప్రెసిడెంట్గా అరే పలానా చోట నేను ఈ ప్రెసిడెంట్ చేశాను, ఆ టైంలో నేను చేసిన అని చెప్పి ఒక బస్ షెల్టర్ కానీ ఏదైనా కానీ ఒక కార్యక్రమం కానీ స్కూల్ కానీ ఏదైనా చేస్తుంటే కనబడుతుంటే ఎంతో ఆనందం. క్లాస్ ఉంటే కార్యక్రమాలు చేసుకుంటూ పోతే అది ఒక్కటే వాసవి క్లబ్ ద్వారా అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you, thank you.
2025 సంవత్సరానికి కొత్తగా అధ్యక్షులైన మన కొమ్మూరు రమేష్ అన్న గారికి మరియు సెక్రటరీ విసంశెట్టి శ్రవణ్ కుమార్ గారికి, ట్రెజరర్ ఉడతా సీతారాం గారికి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి మంచి ప్రోగ్రామ్ చేసుకుంటూ గొప్ప పేరు తేవాలని శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై వాసు.
కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ రమేష్ గారికి, సెక్రటరీ శ్రవణ్ కుమార్ గారికి, ట్రెజరర్ సీతారాం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం నేను ప్రెసిడెంట్ గారికి మరియు సెక్రటరీ ట్రెజరర్ గారికి అండదండగా ఉంటానని.
నేను ఈ సంవత్సరము ప్రెసిడెంట్కు, సెక్రటరీకి అందరికీ అన్ని విధాలా సహకరిస్తాను.
పెట్టుకోండి. రాత్రి 12 1కి వచ్చినా ఎక్కడ సింగారం శ్రీనాథ్ దగ్గర పోయి వచ్చినా అని చెప్తే మీరు ఏమనొద్దు. 2 అవుతుంది, 3 అవుతుంది, మీరు ఏమనొద్దు. కాలరు బ్యానర్ కూడా చూపిస్తాం అన్న, మీకు పర్సనల్గా చూపిస్తాం.
చెప్పండి.
నిజంగా భాను నరసింహులు అన్నగారిని సత్కరించడం చాలా సంతోషంగా ఉంది. గట్టిగా చెప్పండి. 1 2 1 2 3 1 2 1 2 3.
నెక్స్ట్ వరుసగా పిలిచాను, వరుసగా పిలిచాను.
తర్వాత మా డైనమిక్ గవర్నర్ సంగారెడ్డి పెద్దన్న, సరే ఉండాలని కోరుకుంటున్న సత్యనారాయణ గారిని వారిని ఆనర్ చేయవలసిందిగా వెంకటేశ్వర్లను రమేష్ అన్న టీంని కోరుతున్నాను. హోమ్ క్లబ్, నేనైతే వాసవి క్లబ్ అమీర్పేట గురించి మాట్లాడుతున్నా. వాసవి క్లబ్ అమీర్పేట కూడా ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. 1 2 1 2 3 1 2 1 2 3.
వాటర్ బాటిల్
జై వాసవి, జై వాసవి. తర్వాత
ఓకే.
మా డైనమిక్
ముగ్గురు కానీ సీనన్న కానీ వీళ్ళు అయిపోయిన తర్వాత తర్వాత పిలవండి. పిలవండి, వరుసగా పిలవండి. స్టేజ్ మీద ఉన్న మీరు పిలవండి.
జై వాసు. సింగారం సీనా.
పిలవండి, పిలవండి.
లక్ష్మణ్ గుప్తా సార్ కంపెనీ.
జై వాసవి. తర్వాత జై వాసవి, జై వాసవి. ఇది కదా ఆనందం కొత్త వెంకటేశ్వరకు. ఆయన పడ్డ కష్టానికి ఇది నిదర్శనం. నిజంగా ఆయన ఎల్లవెల్ల ఇట్లే సేవా కార్యక్రమాలు చేస్తూ అంచెలంచెలుగా ఎదగాలి, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని ఆ వాసవి మాతను ఎల్లమ్మ తల్లిని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం
లెఫ్ట్ సైడ్ కొంచెం వెనక్కి వెళ్ళండి.
సార్, మీరు అడ్డం వస్తారు.
ఒక్క నిమిషం ఉండబ్బా, తర్వాత తీసుకో. మీరు అక్కడే ఉంటే అందరు రారు కదా,
అందరు వస్తారు.
ఏడొస్తారు?
కెమెరా
కెమెరా అయినా రారు, కెమెరా అయినా రారు.
ఎందుకు మేడం మీరు కొంచెం లోపలికి రండి. మేడం కొంచెం. Okay sir, study. Okay sir, done.
జై వాసవి. మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందండి.
Sir okay,
మీ అందరిని చూస్తుంటే వాసవి క్లబ్ టీం అంటే పూలవనంలా చాలా వెలిగిపోతుంది అందరి మొక్కలలో.
వాసవి క్లబ్ ఈసీ మెంబర్స్ అందరు రావాలని చెప్పి వరుస అందరికి
వాసవి క్లబ్ ఈసీ మెంబర్స్ అందరికీ ఆనరింగ్ ఉందండి. వాళ్ళందరూ వరుసగా రావాల్సింది కోరుతున్నాను.
వెంకటేష్ గారు కూర్చోండి. చేతుల మీదుగా అందరికీ రండి గారు. మీరు ఇక్కడ ఉంటారు, కిందకు వస్తారు. ఓకే. సన్నిధి సత్యనారాయణ గారు తర్వాత లైన్లో ఉన్నారు వరుస. కొద్దిగా మరింత మంది ఉన్నారు కాబట్టి కొద్దిగా ఫోటోలు తొందరగా తీయండి అన్న.
అయిపోయిందన్న.
ఓకే. సన్నిధి సత్యనారాయణ గారు,
సరే sir, okay sir,
Erram Balaraju గారు, దగ్గర
okay sir,
Bodhavalli Narasimha గారు,
okay sir.
Okay sir.
Ketupalli Sudhakar గారు,
Sir, మీరు కొంతమంది ఇటు పోండి.
అందరికీ ఆయన లక్ష్మణ్ గుప్తా గారు,
ఓకే
ఏ బాలాజీ గారు,
సార్, ఇక్కడ చూడండి, ఉండండి. ఓకే
మాచర్ల మధు గారు, తర్వాత మీరు వేస్తారు.
సార్, ఇక్కడ చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి sir. Okay sir.
ఆగుదా.
Okay sir. Okay sir.
Bandaru Praveen గారు,
Okay sir. Sir, ఇటు చూడండి.
మహంకాళి కాశీ. దయచేసి Vasavi club Jubilee Hills members, EC members ఎవరుంటే ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. పేర్లు మర్చిపోతే మేము పొరపాటున దయచేసి ఏమనుకోవద్దు.
సార్, సార్ కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
సార్, ఇక్కడ చూడండి. సార్, ఇక్కడ చూడండి.
సాధారణంగా వేదిక మీదకి వస్తుంది నవ్వకన్నదా.
దా శివరామకృష్ణ రండి అన్న, ఉదయం కూడా
ఇంకో డిస్టిక్ ఇన్ఛార్జ్ మా తమ్ముడు, మా దేవుడిచ్చిన తమ్ముడు రాయవరపు ఉదయ్ గారిని కూడా ఆనర్ చేయవలసిందిగా కోరుచున్నాను.
దా ఉదయ్.
Okay sir. Okay
అలా వస్తుంటే ఈసీ మెంబర్కి జాగ్రత్త చేరండి. వారు కూడా ఈరోజు ఇక్కడ సన్మానించుకోవడం జరుగుతుంది.
okay sir.
దయచేసి ఎవరు వెళ్ళొద్దండి, అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలి. అలాగే బాబు గారు కూర్చోండి.
సార్ ఇక్కడ చూడండి.
అలాగే ఇంకొక ప్లేస్ వారు కూర్చుంటే మనం వందన సమర్పణ చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం.
పెద్దన్న
ఓకే
జాతీయ గీతం మనం ఆలపించేటప్పుడు అండి స్టిఫ్గా నిలబడాలి, స్టిఫ్గా గర్వంగా నిలబడాలి. ఒక జెండాకు సైల్యూట్ వేయండి, కానీ స్టిఫ్గా నిలబడాలి.
రొమ్ము ముందుకు రావాలి.
అటువంటి వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ మెంబర్లకు, మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారికి, మన అలాగే VCI director మన భాను నరసింహన్న గారికి, మన చిత్ర నిర్మాత శ్రీ తుమ్మలపల్లి రామ సత్యం గారికి, అలాగే ఈ రోజు ప్రమాణ స్వీకారం నూతన బాడీకి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మన క్లబ్ తరఫున మరి ఈ సమావేశం చాలా హుందాగా మంచి వాతావరణం జరిగింది. దీని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మన క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశాన్ని ఇంతటితో మన రమేష్ అన్న గారు చేసి ముగిస్తారు. అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Thank you.
దాన్ని ఈ కార్యక్రమాన్ని ముగించవలసిందిగా కొమ్మూరు రమేష్ అన్న గారిని కోరుచున్నాను.
ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగించడం అయింది. అందరూ మంచి భోజనం ఏర్పాటు చేసింది, భోజనం చేసి వెళ్ళాలి. Thank you.
sir, thank you.
ఏమీ లేకుండా గ్రూప్ చేసుకుంది. రండి రామా, ప్రొడ్యూసర్ రావే స్వామి.
దగ్గర సార్, దగ్గర.
రండి, క్రాస్ రండి, క్రాస్ రండి, క్రాస్ నుంచి.